Sir, good morning media మిత్రులందరికీ. నేను అనకాపల్లి హెచ్ఆర్సీ కౌన్సిల్ మెంబర్గా పనిచేస్తున్నాను. కాపు జేఏసీ అనకాపల్లి జిల్లా గౌరవ అధ్యక్షురాలుగా కూడా పనిచేస్తున్నాను. నాకు 2 మంత్స్ క్రితం హెచ్ఆర్సీ మెంబర్గా ప్లస్ కాపు జేఏసీ జిల్లా గౌరవ అధ్యక్షురాలుగా నాకు ఈ కంప్లైంట్ తేవడం జరిగింది sir. First of all first తీసుకొచ్చింది సాయిరామ్ అనే వ్యక్తి సార్. అబ్బాయిని టర్మినేట్ చేశారని చెప్పి వచ్చాడు. తర్వాత నిన్ను ఒక్కనే టర్మినేట్ చేశారా అని అంటే, లేదు మేడం, ఇంకా నలుగురు ముగ్గురు చేశారన్నారు. వన్ బై వన్, ఒకరి తర్వాత నలుగురు, నలుగురు తర్వాత ఆరుగురు, ఆరుగురు తర్వాత 10 మంది, అలా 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 20 మెంబర్స్ అనేది ఫోన్ ద్వారా నాకు కాంటాక్ట్ చేసి మాట్లాడించాడు సార్. వాళ్ళందరూ ఇప్పుడు కూడా మీకు లేడీస్ ఫోన్లో మాట్లాడే లైవ్ కూడా మీకు వినిపించున్నాను. వాళ్ళందరికీ ఒకటే మాట చెప్పాను సార్, నిజంగా మీకు కష్టం జరిగితే, నిజంగా మీకు అన్యాయమే జరిగితే, అంటే మీకు ఎవరో చెప్పారనో లేకపోతే ఏదో చేశారనో, ఎవరో లీడర్షిప్ క్వాలిటీ కోసం మిమ్మల్ని మోటివేట్ చేశారనో ఈ యాక్టివిటీ చేస్తున్నారా, లేదు నిజంగా మాకు అన్యాయమే జరిగింది అని అనుకుంటే రిటర్న్ గా మీరు లెటర్ రాసి ఇవ్వండి అని చెప్పడం జరిగింది. 2 మంత్స్ నాకు లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు వారి సొంత హ్యాండ్ రైటింగ్ తో సొంత రాయడం జరిగింది.
మహిళల పట్ల ఏమైనా
ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే మహిళలందరూ చిన్నపాటి కుటుంబీకులకు సంబంధించిన మనుషులు సార్. ప్రతి ఒక్కరికి టైమింగ్స్ అంటూ ఉంటది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే, ప్రైవేట్ సెక్టార్లు అయితే, లేకపోతే వాళ్ళకేమో ఏ బి షిఫ్ట్ల వారీ అయితే ఉంటది. కానీ ఇక్కడ షిఫ్ట్లు అయితే కాదు, జనరల్ డ్యూటీసే. మార్నింగ్ 9 టు ఈవినింగ్ 5 వరకు అనే డ్యూటీస్ అవర్స్ ఉంటాయి. కానీ డిపిఎం గారు నైట్ 10 వరకు వర్క్ చేయమండం, ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో టార్గెట్ అవ్వకపోతే అక్కడే స్టే చేయమండం, స్టే చేసి ఆ వర్క్ కంప్లీట్ అయితేనే రమ్మండం, ఇవన్నీ జరుగుతున్నాయి సార్. ఇది అవునా కాదా అనడానికి మీ ప్రూఫ్ గా నేను మీకు ఫొటోస్ కూడా చూపిస్తున్నాను సార్. ఏ గ్రామాలు వెళ్ళి ఏ గ్రామాల్లో టైమింగ్స్ తో సుద్దా వాళ్ళు అక్కడ ఎలా అయితే పడుకున్నారో అవి మీకు విజువల్స్ లో కూడా నేను చూపిస్తాను. ప్రతి అమ్మాయి వాయిస్ కూడా మీకు వినిపిస్తాను. ఎందుకంటే ఈ రోజు ఆల్రెడీ విజయవాడ దాకా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మహిళలు ఈ రోజు ప్రెస్ రిపోర్ట్ దగ్గర రాలేకపోవడానికి కారణం ఏంటంటే, వాళ్ళ భర్తల నుంచి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి, వాళ్ళకి ఇంటర్నల్ గా ఈయన ఇచ్చిన ప్రెజర్ వల్ల ఈ రోజు ప్రెస్ మీట్ రాలేక మా తరపు నుంచి హెచ్ఆర్సీ మెంబర్ గా మీరు మాకు ప్రెస్ మీట్ లో హెల్ప్ చేయండి అని రిక్వెస్ట్ చేసి మళ్ళీ నిన్న నైట్ మళ్ళీ నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు మీ ప్రెస్ మీట్ కి వచ్చి నేను మాట్లాడడం జరుగుతుంది సార్. ఇదే విషయం కానీ కంటిన్యూ అయితే మాత్రం 100% గవర్నమెంట్ తరపు నుంచి ఆయన మాకు భరోసా ఇచ్చారు. మేడం మీరేమీ ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు, మా గవర్నమెంట్ క్లియర్ గా వైట్ పేపర్ లో ఉంది, మేము హెల్ప్ చేస్తాము, వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు, మహిళలందరూ చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు అన్నారు. ఇది కానీ జరగకపోతే మా హెచ్ఆర్సీ తరపు నుంచి ప్రతి మహిళకి న్యాయం జరిగే వరకు మా హెచ్ఆర్సీ మెంబర్స్ అందరూ పోరాడతాం సార్.
అదే కాకుండా మేమేమో బయట జిల్లా నుండి వచ్చి ఇక్కడ ఉండేటప్పటికి కొంతమంది స్టాఫ్ ఉండేవారు. ఇక్కడ ఒక డిపిఎం గారు ఒక 5 మంది స్టాఫ్ని ఏర్పాటు చేసుకున్నారు ఒక బాడీ గార్డ్ లాగా. ఈ 5 మంది స్టాఫ్ ఎవరినైతే మంచి అంటే మంచి, చెడు అంటే చెడు, అలాంటి వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని కింద స్థాయి కేడర్ని అందరినీ కూడా చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అరాచ్మెంట్ అనేది ఎక్కువ చేస్తున్నారు. ఉదయాన్నే 5 గంటలకు జూమ్ మీటింగ్ పెడుతున్నారు. ఉదయాన్నే 5 గంటల జూమ్ మీటింగ్ పెట్టి 9 గంటల దాకా కూడా ఏకదాటిగా జూమ్ మీటింగ్ జరుపుతున్నారు. ఉదయాన్నే 5 గంటల జూమ్ మీటింగ్ జరిపితే మరి మహిళలు, ఒక పేరెంట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అందరికీ కూడా పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళైన వాళ్ళే. మరి వాళ్ళ పిల్లలు కాలకృత్యాలు ఏం చేసుకుంటారు? వాళ్ళ పొలాన్ని చూసి రావడానికి ఏంటి జరుగుతుంది, ఏం చేసుకుంటారు? వాళ్ళ పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ ఏంటి తయారు చేస్తారు? ఇన్ని ఇబ్బందులు పడినా మళ్ళీ అదే జూమ్ మీటింగ్లోని మహిళల్ని అనేక రకాలైన దుర్భాషలతో మాట్లాడుతున్నారు. ఏ విధంగా అంటే, మీకు మదం ఎక్కిందా, ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారా, మీరు నిన్న డ్యూటీకి వెళ్ళారా, డ్యూటీకి వెళ్తే నేను వచ్చాను కదా, అక్కడ లేరా, అక్కడ ఎందుకు లేరు, ఎవరితో తిరుగుతున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు అనే మాటలు కూడా దుర్భాషలాడి మాట్లాడుతున్నారు లేడీస్ని. మరి ఉదయాన్నే అంత ఉదయాన్నే జూమ్ మీటింగ్ పెట్టి ఒక జూమ్ మీటింగ్లోనే మహిళలు అంత దుర్భాషలు ఆడితే పక్కన వాళ్ళ భర్త కూడా ఉంటారు. ఆయన ఏమనుకుంటారు? డ్యూటీకి ఉదయాన్నే 9 గంటలకి డ్యూటీకి 8, 9 గంటలకి డ్యూటీకి వెళ్ళిన ఒక మహిళలు నైటు 6-7 గంటలకి తిరిగి వస్తున్నారు ఇంటికి. మరి ఈ టైం వరకు నువ్వేం చేస్తున్నావు అని వాళ్ళ భర్తలు ఏం చేస్తున్నారు? వాళ్ళు చాలా చాలా హింసించి కొడుతున్నారు. అవసరమైతే పాయిజన్ తీసుకున్నంత టైం దాకా కూడా వచ్చింది ఇద్దరికైతే.
మహిళలది నేను చెప్తాను, వాళ్ళ రిప్రజెంటేషన్ మీరు ఆఫీస్ పరంగా ఏం.
ఓకే, మాకంటూ జీతాలు రాకపోవడంతో ఒకరోజు అసలు స్టేట్ మొత్తం కూడా జీతాలు రాలేదు, ఒకళ్ళే కాదు స్టేట్ మొత్తం రాలేదు. రాకపోవడంతో డిపిఎం గారు ఏంటన్నారంటే, అందరూ జీతాలు రాకపోవడంతో డ్యూటీ ఆపేశారు. కానీ అనకాపల్లి జిల్లాలో మాత్రం ఆపలేదు, ఒక్కరోజు కూడా ఆపలేదు. ఎందుకంటే మాకు ఈవీసీ గారు ఉన్నారు, గౌరవ ఈవీసీ గారు టి విజయ్ కుమార్ గారు. మా ప్రాజెక్ట్ని నడిపేది, మా అంతా కూడా ఒక పద్ధతిలో నడిపేది ఈవీసీ గారు ఉన్నారు. ఆయన నమ్మకంతోనే మేము జీతాలు లేకపోయినా సరే మేము డ్యూటీ చేస్తున్నాం. అదే కాకుండా మాకు అసలు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని పరిచయం చేసింది మహానుభావుడు ఇప్పుడున్న నారా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2016లోని ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చారు ఆయన హయాంలోని.
ఆయన హయాంలోనూ ఉన్నప్పుడు ప్రతి నెల కూడా జీతాలు పడిపోయాయి. ఇప్పుడు కూడా ఆయన వస్తున్నారు ఉద్దేశంతో మాకు ప్రతి నెల నెక్స్ట్ జీతాలు పడిపోతాయన్న ఉద్దేశంతో మేము 18 నెలలు జీతాలు లేకపోయినా సరే మేము ఆయన వస్తున్నారన్న నమ్మకంతో మేము ఇప్పుడు వరకు కూడా పనిచేసాం. అలా పనిచేసినా కూడా మమ్మల్ని చాలా చాలా టార్చర్లు పెడుతున్నారు. లాస్ట్కి మీకు అందులోని ఇది మీ పార్టీల పరంగా కూడా మమ్మల్ని కొద్దిగా అరాచకం చేశారు. ఇప్పటికీ కూడా ఆ రోజు మేము అందరం కూడా డిపిఎం సమక్షంలోనే జీతాలు లేవు కదా సారు, అందరూ మరి స్టేట్ మొత్తం కూడా ఆపేశారు, మరి మేము మాత్రం ఏం చేస్తాం, ఇప్పటికే పుస్తకాలు కూడా మేము తాకట్టెట్టుకొని డ్యూటీలు చేస్తున్నారు, ఆడవాళ్ళ పుస్తకాలు కూడా ఉంగరాలు లేవు, ఏమీ లేవు, అన్నీ కూడా తాకట్టెట్టుకొని పని చేస్తున్నారు.
హలో
అలాంటప్పుడు ఒక నెల అయినా మేము అందాక ఆపుతామండి అని చెప్తే లాస్ట్కి డిపిఎం గారు కూడా మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకొని మీరు ఏదో ఒక వినతి పత్రం అందించి మాకు డ్యూటీ జీతాలు వచ్చే వరకు మీరు అందాక ఆగిపోండి అని చెప్పారు.
హలో, యాక్సిసా? విజయవాడ పట్టుకెళ్ళండి.
అలా చెప్పడంతో మేమందరం ఏం చేసామంటే 3వ తేదీని జిల్లా మీటింగ్ వెళ్ళినప్పటికీ డిపిఎం గారు మీరు ఏదో యూనియన్ ఏర్పాటు చేసుకుంటున్నారో యూనియన్ ఏర్పాటు చేసుకోండి, అయితే మరి మీరు ఎవరెవరు డ్యూటీ చేయరు అనేది ఒక వినతి పత్రం ఇవ్వండి అన్నారు.
1 అవర్ ఒక గంటలో వస్తాను.
అయితే 6వ తేదీని అక్కడ గోవింద్ గారు డిస్టిక్ యాంకరు, మా ప్రకృతి వ్యవసాయంలోని గోవింద్ గారు డిస్టిక్ యాంకరు, ఆయన పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడ అనకాపల్లిలోని యూనియన్ అనేది ఒక మీటింగ్ పెట్టుకొని 200 మంది యూనియన్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఈ 200 మంది యూనియన్ ఏర్పడిన తర్వాత మాకు అదే రోజు డిపిఎం గారికి ఇంతమంది మేము జీతాలు లేని సమయంలో మేము డ్యూటీకి వెళ్ళలేము, దయచేసి మా వినతి పత్రాన్ని అంగీకరించండి అని మేము ఒక వినతి పత్రం కూడా మేము అందజేయడం జరిగింది. ఇదంతా కూడా మేము 200 మంది సంతకాలు పెట్టి 200 మంది సంతకాలు పెట్టి వినతి పత్రాలు అనేది అందజేయడం జరిగింది. ఇది ఏం చేశారంటే అదే రోజు మళ్ళీ డిపిఎం గారు ఎక్కడికో పరారు అయిపోయారు. మేము ఇది పట్టుకెళ్తున్నాం ఉద్దేశంతో. అదేంటండి డిపిఎం గారే కదా పెట్టుకోమన్నారు, మరి డిపిఎం గారు పెట్టుకోమన్నారు, ఇది స్వీకరించాలి కదా, మరి ఎందుకు స్వీకరించలేదు, మరి అలా అయితే మరి యూనియన్ పెట్టకపోదాం కదా, ఒక మీటింగే పెట్టకపోదాం కదా, మేము అందరం చర్చించుకొని ఉండేటప్పటికి ఆ నెక్స్ట్ రోజు జీతాలు మహానుభావులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జీతాలు ఒక నెల జీతం వేశారు. జీతం వేసిన మరుక్షణమే ఇవన్నీ పక్కన పడేసాం. మేము కూడా పక్కన పడేసి సక్రమంగా డ్యూటీ చేసుకుంటున్నాం. డ్యూటీ చేసుకున్న సమయంలోని డిపిఎం గారు ఎవరెవరైతే వెళ్ళారో వాళ్ళందరూ ఎవరైతే మండలానికి కేడర్లు మెయిన్ లీడర్లు ఉన్నారో వాళ్ళందరినీ టార్చర్ పెట్టి చాలా చాలా దూరం 80 కిలోమీటర్లు అంటే 100 కిలోమీటర్లు మహిళలను చూడకుండా మమ్మల్ని కూడా 80 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల దూరం వేశారు. మరి 80 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల దూరం వేసినప్పుడు మేము పక్క జిల్లాలో ఉంటే ఏంటి, సొంత జిల్లాలో ఉంటే ఏంటి? మేము సొంత జిల్లాలోని అసలు మేము వచ్చిందే మా ఇంటి దగ్గర కొన్ని నా పిల్లలు అందరినీ వదిలేసి 4 సంవత్సరాలు బయటలంటే మేము డ్యూటీ చేసాం. సొంత జిల్లాలో వచ్చి ఈ డిపిఎం గారు మా మీద కక్ష కట్టి అందరినీ కూడా సుమారు 15 మంది దాకా కూడా డ్యూటీని దూరంగా వేసేసారు. ఆయనకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 5 మంది, ఆ 5 మంది చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నచ్చిన దగ్గర వేసుకుంటున్నారు.
కొంతమంది టెర్మినేట్ చేశారు కదా సాయిరామ్ గారు ఆవిడ.
అందులోని టెర్మినేషన్ చేసిన వాళ్ళని సుమారు నలుగురు ఉన్నాం. అందులో నన్ను కూడా టెర్మినేషన్ చేశారు.
సాయిరామ్.
సాయిరామ్ గారిని టెర్మినేషన్, రమణ అన్నమాట ఆయన పేరు, సాయిరామ్ అంటారు, ఆయన్ని కూడా టెర్మినేషన్ చేశారు. నాగేశ్వరరావు గారు కుర్రోడిని కూడా గ్రౌండ్ స్థాయిలోని ఒక ఆయన్ని కూడా ఒక L2 cadre 13,000 జీతం ఇస్తారు, 14,000 జీతం ఇస్తారు, ఆయన్ని కూడా టెర్మినేషన్ చేశారు యూనియన్లోని ఉన్నామనే ఉద్దేశంతో. అదేంటండి అసలు యూనియన్ ఏర్పాటు చేసుకున్నది మీరే కదా అని అడిగితే ఆయన మీద ఏమని పెట్టారు, మీరు L2 promotion మీ ఎవరిచ్చారు, మీకు ఇవ్వడానికి మీకు అంత అర్హత లేదు కదా, మీరు బ్యాచ్ 2 ఐసీఆర్పి నుండి కదా వచ్చారు, మీకు L2 promotion ఎవరిచ్చారనే ఉద్దేశంతో 17 మంది ఐసీఆర్పీల చేత సంతకాలు పెట్టించి ఆయన మీద బోల్డ్ అని రాయించి, లెటర్ రాయించి మీకు ఎటువంటి అర్హత లేదు అన్నట్టు ఆయనకి రాయించి టెర్మినేషన్ చేయించారు ఆయనకి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక కింద స్థాయిలోని ఒక ఐసీఆర్పి, గ్రామ స్థాయిలో ఉన్న ఒక ఐసీఆర్పికి మండల స్థాయిలో ఉన్న ఒక L1 cadre అంటే ఒక ప్రమోషన్ ఉన్న క్యాడర్కి ఇద్దరి మధ్యన గొడవలు పెడుతున్నారు ఇక్కడ డిపిఎం గారు. ఏ విధంగా అంటే కింద స్థాయిలో ఉన్న ఒక ఐసీఆర్పి నీకు ప్రమోషన్ ఇస్తాను, ఈవిడ మీద ఏదో ఒక కంప్లైంట్ మాత్రం మీరు రాసి పడేయాలి, ఈవిడ నన్ను తిడుతుందనో లేకపోతే నేను రమ్మన్నప్పుడు రాలేదనో ఇవన్నీ కూడా నచ్చినట్టు ఆ విధంగా పెట్టి వాళ్ళ టార్గెట్ పెట్టి వాళ్ళకి కూడా షోకేజ్ నోటీసులు ఇస్తున్నారు. ఆ రోజు మేము మీటింగ్కి వెళ్ళామని ఎలాంటి షోకేజ్ నోటీసులు ఇచ్చారండి, మతిపోద్ది అది. మేమట్ట 200 మందిని బలవంతంగా లాక్కొని వెళ్ళి ఆ లాక్కొని వెళ్ళిన తర్వాత వాళ్ళు తలుపులు బంధించేసి వాళ్ళ దగ్గర 40-50 వేలు దాకా డబ్బులు వసూలు చేసి వాళ్ళ సంతకాలు పెట్టి నైట్ 7 గంటల దాకా కూడా హింసించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసామని మాకు షోకేజ్ నోటీసులు ఇచ్చారండి.
అసలు వాస్తవంగా చెప్పాలంటే మీటింగ్ పెట్టుకోమన్నది ఆయనే. అసలు ఇంకొక విషయం, అసలు ఇది గౌరవ ఈవీసీ గారిని కించపరిచినట్టు కూడా ఆ రోజు 3వ తేదీని జిల్లా మీటింగ్లోని, జూలై 3వ తేదీ జిల్లా మీటింగ్లోని ఒక మాట అన్నారు. ఏంటన్నారంటే, అసలు మాకైతే జీతాలు రాలేదని గౌరవ ఈవీసీ గారు ఒక ప్లాన్ అనేది వేశారు. ఏంటి, ఎస్బీఐ నుండి లోన్ రూపంలోని మీకు జీతాలు ఇవ్వబడతాయి అనే ఉద్దేశంతో విజయవాడలోని సుమారు 5-6 బ్రాంచుల నుండి అకౌంట్లు అనేది రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేశారు. అయితే మా డిపిఎం సిహెచ్ లచ్చన్న గారు ఏంటన్నారంటే, మీకు జీతాలు ఏ విధంగా ఇస్తారండి, ఒక ఎస్బీఐ వాడు మీకు లోన్ రూపంలోని జీతాలు ఇవ్వాలంటే మీ ముఖాలు చూసిస్తారా, లేదంటే ఈవీసీ గారి ముఖం చూసిస్తారా, లేదంటే మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా ఈ ఈ ఈ సంస్థ పరంగా, లేదంటే ఏమైనా బిల్డింగ్స్ ఉన్నాయా, ఏమైనా ఆఫీసులు ఉన్నాయా అనే అలాంటి మాటలు మాట్లాడారు. అలాంటప్పుడు ఆయన మహానుభావుడు విదేశాలకు వెళ్ళి ఫండ్ తెస్తున్నారు ప్రకృతి వ్యవసాయం కోసం. గౌరవ ఈవీసీ గారు ఆయన కించపరిచినట్టు మాట్లాడి ఏ విధంగా ఉన్నదని మీ అందరూ కూడా ఆలోచించాలి. అదే కాకుండా మాకు ఇక్కడ నుండి అయితే వాస్తవంగా అయితే గత 6 నెలలు కానుండి మాకు తెలీదు అంతకుముందు ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ నుండి వెళ్ళిపోయిన వాళ్ళు, ఆయన టార్చర్ తట్టుకోలేక వెళ్ళిపోయిన వాళ్ళు సుమారు 14 మంది ఉన్నారండి. 14 మంది. ఆ 14 మందిని కూడా మొన్న అడిగితే మమ్మల్ని ఎలాంటి లెటర్లు రాశారంటే, మేము అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నామని ఆడవాళ్ళ మీద, మమ్మల్ని మేము పని చేయలేదని, కింద స్థాయి కేడర్ని కించపరుస్తూ మాట్లాడుతున్నామని వాళ్ళు ఆ విధంగా ఇక్కడ నుండి పంపించేశారు వేరే జిల్లాలకి. వాళ్ళు ఇప్పుడు అడిగితే వాళ్ళు అంటే మా దాకా వచ్చే వరకు మాకు తెలియట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇంతలాగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు గౌరవ డిపిఎం గారు, సిహెచ్ లచ్చన్న గారు. ఈయన మాకు ఎప్పుడైతే ఇలా చేస్తున్నారో మేమైతే స్టేట్ కంప్లైంట్ ఇచ్చాం, సిఇఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం, ఆర్పిసి గారికి కంప్లైంట్ ఇచ్చాం, తర్వాత ఈవీసీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఈ ఇచ్చినప్పుడు తర్వాత నెల రోజుల్లోని మా కంప్లైంట్ అనేది స్వీకరించి స్టేట్ టీం వచ్చారు. వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసుకున్నారు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అవన్నీ వాస్తవాలని తేలాయి. అంటే ఈ ఎంక్వైరీలోని డిపిఎం గారు కొంతమందిని 5 మంది బాడీ గార్డులు తిట్టుకుంటున్నారు.
సార్, ఒక్క నిమిషం. అప్పుడు తర్వాత అతన్ని మళ్ళీ.